హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అందరూ తప్పకుండా చూడండి. నోరు లేని మూగజీవాలు ఈ ఎండకి ఎట్లా అడ్డం పడుతున్నాయో, అన్నం నీళ్ళు లేక. ఒక కోతి మా ఇంట్లోకి వచ్చి మా మంచం పక్కన పడుకుండిపోయింది, అడ్డం పడిపోయింది. అది అన్నం పెట్టినా తింటలేదు, నీళ్ళు పోసినా తాగట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇగో నీళ్ళు పెట్టాను, అన్నం పెట్టాను. పాప మా చిన్న కోతి ఏమో పిల్ల అన్నం తింటలేదు. ఆ పెద్ద కోతికేమో తినటానికి ఓపిక లేక పడుకుండిపోయింది. అసలు అది లేవట్లేదు కదిలిచ్చినా కానీ. ఈ చిన్న కోతి పిల్ల అన్నం కూడా అన్నం తినదు, అది పాలు తాగే పిల్ల. అది వాళ్ళ అమ్మ దగ్గర నుంచి పక్కకు కూడా రావట్లేదు.
నా బాధ, నా ప్రేమ అర్థం అవ్వటం లేదు బాబీ.
దానికి ఓపిక లేదు ఫ్రెండ్స్.
ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా నాకు నిన్ను చేరుకునే దారి మాత్రం కనిపించట్లేదు.
అన్నం పెట్టినా మంచినీళ్ళు పోసినా తాగట్లేదు. అది
ఎన్ని రోజులైనా సంవత్సరాలైనా నీకోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను బాబీ.
ఒక శ్వాస ఒకటే తీసుకుంటుంది. అది ఏమైద్దో అని అనిపిస్తుంది. ఈ కోతి పిల్ల ఏమో దగ్గరకు తీసుకుందామన్నా రావట్లేదు. కోతి చనిపోయిద్దో ఏమో. ఎండాకాలం తట్టుకోలేక మూగజీవాలు ఇలా పాపం ఆగమైపోతున్నాయి.
ఏంటి చిత్ర, ఏం ఆలోచిస్తున్నావు?
అసలు అది కదలలేని పరిస్థితిలో ఉంది.
ఓ, బాబీకి ఎలా దగ్గర అవ్వాలనా?
ఆ కోతి పిల్ల చూడండి లేపుతుంది.
నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రోజులాగే జరుగుతుంది.
చూడండి వాళ్ళ అమ్మని ఎట్ట లేపుతుందో
జీవితంలో నువ్వు బాబీకి దగ్గర కాలేవు. నువ్వే తల్లివని చెప్పుకోవడానికి ఒక్క సాక్ష్యం కూడా ఉండదు.
పాపం.
జీవితాంతం ఆశతో ఇలా ఒంటరిగా బతకాల్సిందే. బాబీ పూర్తిగా నన్ను నమ్ముతున్నాడు. అదేంటంటే అనవసరంగా నా వెనక నా కొడుకు వెనక పడకుండా ఎవరో ఒకరిని రెండో పెళ్లి చేసుకుని ప్రశాంతంగా దూరంగా బతుకు.
దా దా.
భార్యతో ఇంకొకరిని పెళ్లి చేసుకోమని మేమందరం చెప్పలేదు.
అది కొంచెం వాటర్ తాగినా కొంచెం దానికి ఓపిక వచ్చిద్ది. అది వాటర్ కూడా తాగట్లేదు వాటర్ పెట్టినా కానీ.
దేవుడు అనేవాడుంటే ఇంతలా విర్రవీగుతున్న నీ జీవితంలో ఈ రోజు నుండి పతనం మొదలవుతుంది.
దానికి అన్నం తినాలని ఉంది కానీ తినే
చివరికి నువ్వు ఎవరు?
బాగా పెద్ద కలలే కంటున్నావు.
ఓపిక లేదు.
చిన్న మెదడు చిటుక్కుమన్నట్టు ఏదో మాట్లాడుతుంది.
అన్నం దగ్గరికి తీసుకుంటుంది కానీ తినలేకపోతుంది. ఆ పసిపిల్ల తినలేకపోతుంది. దానికేమో పాలు లేవు. అది పాలు పోద్దామంటే అది అసలు మా దగ్గరకు రావట్లేదు తల్లిని వదిలిపెట్టి. Thanks for watching అండి.